హాయ్, బాగున్నారా? Welcome to my channel. ఈరోజు కుకింగ్ ఏం చేస్తున్నానో తెలుసా? గోంగూర చికెన్. చాలా చాలా ఇష్టం అన్నమాట మాకు ఇంట్లో అందరికీ. గోంగూర అంటే చాలామందికి చాలానే ఇష్టం ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కుకింగ్ స్టార్ట్ చేద్దాం. గోంగూరను మంచిగా ఇట్లా తెంపేసుకొని మంచిగా నీట్గా కడుక్కోవాలి. ఎందుకంటే ఆకుకూరలు 3 సార్లు అయితే కడుక్కోవాలి, మట్టి ఉంటుంది కదా, అందుకని బాగా కడుక్కొని ఇదిగో గ్యాస్ పైన పెట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్, కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఇట్లా కట్ చేసి వేయాల. ఇది మంచిగా ఇట్లా వేగిన తర్వాత తీసి ఆరబెట్టుకొని మిక్సర్ పట్టాలి. నెక్స్ట్ బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మసాలాలు, నేను ఎక్కువ మసాలా ఏమి వేయట్లేదు, కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు 2, ఒకటే ఒక ఇలాచి, ఇంకా మిర్చీలు, కరివేపాకు, ఆనియన్స్ ఇవి వేసిన. ఇవి మంచిగా వేగిన తర్వాత ఇందులో పసుపు కూడా వేసిన. నెక్స్ట్ మంచిగా కడుక్కున్న, నీట్గా కడుక్కున్న చికెన్ అయితే వేసేసిన. ఇందులో ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసేయాలి. ఇప్పుడు మనము గోంగూరను మిక్సర్ పట్టుకున్నాం కదా, కొంచెం ఉడికినట్లుగా అయితే ధనియాల పొడి కూడా వేసేసి ఇప్పుడు ఇందాక రెడీ చేసుకున్న గోంగూరను కూడా ఇందులో వేసేయాలి. నేను ఒక 1 స్పూన్ అయితే తీసుకున్నాను. కారం అయితే 1 స్పూన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. 1 స్పూన్ ఏమో ధనియాల పొడి తీసుకున్నాను. నా స్పూన్ చూస్తున్నారు కదా, నేను నాకు సరిపడా తీసుకున్నాను, మీకు సరిపడా మీరు తీసుకోండి. నెక్స్ట్ నేను ఇందులో గోంగూర కూడా షిఫ్ట్ చేసేసిన. గోంగూర కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. నేను ఇందులో సాల్ట్ కూడా వేసాను, మీరు వీడియో చూస్తే అర్థమవుతుంది. అప్పుడు కూడా వేసాను గోంగూర ఉడకబెట్టేటప్పుడు, ఇప్పుడు కూడా వేసాను. నెక్స్ట్ ఇట్లా మీది నుంచి ఆనియన్స్ వేసుకుంటే ఆనియన్స్ తినేటప్పుడు మంచిగా మనకు తినేటప్పుడు తగిలితే మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట. ఆనియన్స్ ఇట్లా వేసుకోండి అంతే. ఇంకొక 5 మినిట్స్ కలుపుకొని కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోండి. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఎందుకంటే చికెన్ని ఇట్లా గోంగూరతో మిక్స్ చేసి అంటుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. తెలిసే ఉంటుంది చాలామందికి. ఇంత ఈజీ వేలో చికెన్ అంటే దానికంటే ఈజీ కదా ఇది గోంగూర చికెన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నా కుకింగ్ నచ్చితే కంపల్సరీగా షేర్ చేయండి ప్లీజ్. అప్పుడే నేను ఇంకా ఎక్కువ వీడియోలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.